షూటింగ్లో సుధీర్కి ప్రమాదం అని తెలిసి వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి వెళ్ళారట రష్మి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతోంది. సుధీర్కి ఇలా ప్రమాదం జరగడం ఏంటి ఉన్నట్టుండి అని కూడా అందరూ వాపోతూ ఉన్నారు. మొత్తానికైతే సుధీర్ మరి అడపదడప బుల్లితెరపై నటిస్తుంది. బుల్లితెరపై అయినా కూడా అడపదడప సినిమాలు చేస్తూ సూపర్ హిట్నే అందుకుంటున్నాడు. రీసెంట్గా మరి మరొక సినిమా కూడా తన చేతిలో ఉంది. ఆ సినిమా షూటింగ్లో భాగంగానే ఇలాంటి ప్రతిఘటన జరిగిందని అర్థమవుతుంది. షూటింగ్లో మరి ఉన్నట్టుండి ఇలా ప్రమాదం జరగడం అంటే అది భారీ విషయం అనే చెప్పాలి. అయితే ఈ విషయం తెలుసుకున్న రష్మి ఏమాత్రం ఆలోచించకుండా రష్మి మరి ప్రోగ్రాం మధ్యలోనే విడిచిపెట్టి రష్మి సుధీర్ కోసం వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక సుధీర్కి ఏదన్నా జరిగింది అని అంటే రష్మి ఏమాత్రం ఆలోచించదు. ఎందుకంటే తనని చాలా మనస్ఫూర్తిగా ఇష్టపడుతుంది రష్మి. అయితే సుధీర్నే కాదు, ఎలాంటి వారి విషయంలోనైనా రష్మి చాలా పాజిటివ్గా ఉంటుంది. సుధీర్ విషయంలో కూడా అంతకంటే ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. ఇలా షూటింగ్లో ప్రమాదం జరిగిందని తెలియగానే తన మనసు ఎంత తరుక్కుపోయిందో, సుధీర్ నా సుధీర్ హాస్పిటల్లో ఉన్నాడు అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ హాస్పిటల్కి వెళ్ళిందట రష్మి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక సుధీర్ సినిమాల విషయానికి వస్తే గోట్ మూవీ షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారు. ఆ బిజీలోనే మరి ఇలాంటి ప్రమాదం జరగడంతో వాపోతున్నారు నెటిజన్స్.